రాజీ, ఇది ఎప్పుడైనా తిన్నావా?
చూడలేక్క.
చూడలేగా, తిన్నావా?
తినలా.
గోంగూర గింజలు ఉంటాయి లోపల, కానీ ఇది తిను.
ఇది
తిను.
పుల్లగుందిక్క.
<laughs> ఆకు కంటే ఎక్కువ పులుపు ఉంటుంది. పచ్చడి చాలా బాగుంటుంది, దీంతో పచ్చడి చేసుకోవచ్చు.
అవును, చాలా బాగుంది అయితే.
చాలా బాగుంటుంది. ఆకు కంటే ఎక్కువ పులుపు, సూపర్ ఉంటుంది. ఇవన్నీ ఇట్లా తీసుకొని జామ్ చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే సొరకాయతో స్టార్ట్ చేసినాము. ఇది ఇంతవరకు మనం పండించలేదు. తెల్ల మచ్చ ఒక ఒక మీడియం సైజ్ అనమాట. ఈ పక్క ఒకటి వచ్చింది కానీ చూసుకోలేదు, బట్ ముదిరిపోయింది. ఇది గింజ వదిలేస్తున్నాం. ఇది కనిపిస్తుందా? ఈ కాయ కూడా కనిపిస్తుంది మొత్తం. సో ఇది గింజ వదిలేస్తున్నాను. సో ఇది ఒక్కటే కోస్తున్నా. ఇదిగోండి, చాలా బాగుంది తెల్ల మచ్చ సొర. ఇవి చిన్న చిన్నవే ముదురుతాయి అనుకుంటా. ఇదైతే నూగుంది, ఇదైతే నూగు పోయింది అంతా. కొంచెం వేలు ఇట్లా గట్టిగా ఉందన్నమాట గోరు పెడితే కూడా. సో పిందెలు ఉన్నాయి ఇంకా లోపల, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయింది. రెండు రకాలు వేసినాను సొర. ఇక్కడ ఆఫ్ చేసాను. ఏది ఇది సరిపోతుందా? చాలా. ఇక్కడ బీర, నల్ల గింజ నేతి బీర కనిపించట్లేదా?
ఒక ఆకు కట్ చేయక్క.
నల్ల గింజ నేతి బీర మనం పాతింట్లో అప్పుడు స్టెప్స్ పైకి అల్లుకొని ఉండింది కదా. పాపం ఇది తీగ చూడండి, దగ్గరికి చూపి, తీగ చుట్టేసుకొని మార్క్ పడిపోయింది పాపం. ఇది లేతగా ఉంది. సో ఫస్ట్ నల్ల గింజ నేతి బీర కోసేసాము. ఇంకా పిందెలు ఉన్నాయి అక్కడక్కడ చిన్న చిన్నవి, ఇంకా మనకు కనిపిస్తాం. సొరకాయలు మాత్రం ఇంకా ఇంకొక వెరైటీ ఉన్నాయి. ఇక్కడ దాక్కొని ఉన్నాయి. ఈరోజు మొత్తం వెతుకుతున్నాం అనమాట ఎక్కడెక్కడ ఉన్నాయని. చాలానే దాక్కొని ఉన్నాయి. ఇక్కడైతే సడన్గా రెండు కనిపించాయి. మళ్ళీ ఇక్కడ పిందెలు ఉన్నాయి. వాటి దగ్గరికి వెళ్ళేలోపు ఈ పిందెలు ఎక్కడ టచ్ చేస్తామో పాపం విరిగిపోతాయేమో అని భయం వేస్తా ఉంది నాకు. చూడండి ఇక్కడ చూపి పాప దగ్గరికి రా. చూడండి ఇక్కడ మూడు ఉన్నాయి పిందెలు. మళ్ళీ ఇక్కడ ఇక్కడ ఇన్ని ఉన్నాయి. ఆ పైన వచ్చింది, ఈ పైన రెండు వచ్చాయి. నూగుంది అమ్మా. ఇదిగోండి లేతదే, ఇది బాగుంది. ఓకే, ఇది అందుకోవడం టాస్క్ ఈసారి. ఇంకా లోపల పైన ఎన్నెన్ని వచ్చాయో తెలియదు.
ఇది కూడా లేతగే ఉందబ్బా. ఇది వచ్చి ఫస్ట్ కోసిన వెరైటీ, లేతగా ఉంది, మచ్చలు మచ్చలు ఉంది. ఇదిగోండి తెల్ల మచ్చలు బాగున్నాయి. ఇంకా ఉన్నాయి లోపల, లోపలికి వెళ్దాం. దాదా లోపల రా. చూడండి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉంది. ఈ టాస్క్ ఇప్పుడు దీనిలోంచి ఎట్లా తీయాలి, అవి దెబ్బ తగలకుండా. లేతగున్నాయి మళ్ళా. మనకు పంట కనపడాలనే కానీ ఏదో ఒక మార్గం అయితే దొరుకుతుంది తీసేకి. ఇదిగోండి ఒకటి, ఇది నూగుంది, నూగుంది. సైజు కూడా చాలా బాగా వచ్చాయి. ఇది నూగు అయిపోయింది అంటే లేతగా లేనట్టు అనమాట, సన్నగా నూగు ఉంటుంది పైన, గుహలోంచి వచ్చినట్టుంది. కానీ ఎంత కష్టమైనా కూడా ఇట్లా పంట కనిపించినప్పుడు మళ్ళీ హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇవి మొత్తానికి టూ వెరైటీస్ సొరకాయలు. ఇది ఒక వెరైటీ, ఈ రౌండ్వి ఒక వెరైటీ, ఇవి ఈ మూడు ఒక వెరైటీ. తెల్ల మచ్చలు ఉన్నాయి. ఓకే, ఇంకా ఉండాలి, చూద్దాం. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా నూగుంది, అంటే ముదరలేదు, బాగుందన్నమాట ఇది కూడా. ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, అవి టైం పడుతుంది. ఓకే, ఒకటైతే సీడ్కి వదిలేసాను. ఆ సీడ్ వచ్చాక మాత్రం నేను గివ్ అవే పెట్టాలన్నా ఏమీ ఆలోచించి వీడియోలో అప్డేట్ ఇస్తాను. కొన్ని బెండకాయలు వచ్చాయి, పోయినసారి కూడా కొన్ని ఒక పావు కిలో మైన వచ్చాయి. ఆ పావు కిలో బెండకాయలు కూర చేసే చాలా బాగుంది. పోయిన వీడియోలో చెప్పాను నేను ఒక కొత్త రెసిపీ, అంటే మన ఆంధ్ర రెసిపీ అయితే కాదు, కలకత్తా సైడు ఎక్కడనో, అది నాకు చాలా బాగా నచ్చింది. ఈసారి చూపిస్తాను. పోయినసారే చూపించాల్సింది, కుదరలేదు, ఈసారి చూపిస్తాను. ఎన్ని కొన్ని బెండకాయలు ఉన్నా కూడా మనం ఆ రెసిపీ చేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి కూడా రైస్ తినద్దు అంటారు కదా, బట్ ఆ రెసిపీతో చేస్తే ఆ రైస్ కూడా తినొచ్చు. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయన్నమాట.
సో ఇన్ని ముదిరేకు వదలకుండా ఉండింటే ఇంకా చాలా వచ్చేవి, ముదిరేకు వదిలినాం కాబట్టి తక్కువ వస్తుంది. ఓకే, ఇక్కడ ఒక ఇంకొక నేతి బీరకాయ ఉంది, కోసేస్తున్నా. ఈసారి అంతా అడ్వెంచర్ చేసినట్టుంది, అడవిలోకి దూరి దూరి ఏమో తీసుకున్నట్టుంది. ఇక్కడంతా బచ్చల తీగ అల్లుకుంది. ఇదంతా మనం ఆకు తీసుకోవచ్చు, లేతగా ఉంది. నార్మల్గా పెంచే వాళ్ళు ఆకులు ఒకటే గిల్లుకుంటారు, మనకి ఇంత ఇంత తీగ అవసరం లేదు కాబట్టి నేను తీగ లాగేస్తున్నా. మళ్ళీ ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని అడగకండి ప్లీజ్. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఆకులు ఆకులు గిల్లేస్తా. తీగ అంతా ఎక్కువ అల్లుకుంది కాబట్టి అవసరం లేదు ఇంత. ఓకే, ఇక్కడ ఒకటి ఉంది,
పైకి లేపుకో.
ఇక్కడ ఒకటి ఉంది కాయ, ఇది కూడా కట్ చేస్తున్నా.
ఆ.
కత్తెర కాకుండా కత్తి తీసుకొచ్చాం. సో పోయినసారి దొండ హార్వెస్ట్ చెయ్యలేదు, మీకు చెప్పాను కదా, సొర మొత్తం ఆక్రమించేసింది, దానివల్ల దొండ కాపు తగ్గింది మనకి, దీనికి ఎండ తగలక. కానీ అక్కడక్కడ ఉన్నాయన్నమాట. ఇదిగోండి ఇలా బుజ్జి బుజ్జివి, కొంచెం పెద్ద పెద్దవి, బుట్ట సరిపోదేమో చిన్నది. ఇటు పక్క అల్లుకుని కొంచెం దొండ ఉన్నాయి. ఇంతకుముందు అసలు ఫుల్ ఉన్నింది కదా, అంతా ఎండిపోయింది దొండ. అది ఇక్కడికి ఎండిపోయింది చూడండి, ఎండ లేక పాపం. కానీ మొత్తం వన్ ఫిఫ్టీ ఇయర్స్ బతుకుతుంది మనకి దొండ తీగ, వచ్చేస్తుంది తర్వాత. దొండ అసలు చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, మెమరీ పవర్కి చాలా మంచిది. చాలామందికి అపోహ ఉంటుంది దొండ ఎక్కువ తింటే మతి అంటే కొంచెం బ్రెయిన్ మందగిస్తుందని, బట్ కాదండి, మెమరీ పవర్కి మంచిది. వంకాయ ఎక్కువ తింటే, అంటే డైలీ వంకాయ తింటే మాత్రం బ్రెయిన్ కొంచెం మెమరీ తగ్గే ఛాన్స్ ఉంది. సో దొండ మాత్రం చాలా మంచిది. ఇక్కడ శంకుపూలు ఉన్నాయి మనకి, నిన్న పెట్టిన వీడియోలో, మొన్న పెట్టిన వీడియోలో టీ కాచే చూపించాను కదా. సో నాకు శంకుపూలు కనిపిస్తే చాలు టీకే తీసుకుంటాను. ఇవి ముద్ద శంకు, చాలా బాగుంటాయి, చిన్న సైజు రోజా పువ్వులాగా ఉంటుంది. ఇక్కడ షిలోన్ బచ్చలి ఉంది, ఇది ఇది కోసుకొని చాలా రోజులు అయింది. సో కొంచెం ఆ బచ్చలాగా కోసాను కదా, తీగలో ఉండడం వల్ల ఎక్కువ కోయలేకపోయాను అది. సో ఇది కాస్త తెంపుతున్నా, ఇది కూడా మంచిగా వస్తుంది అసలు. చిన్న స్టెమ్ పెడితే చాలు, నాకు సుప్రియ ఇచ్చింది చిన్న స్టెమ్, అప్పుడు చాలా బాగా వచ్చేసింది. సన్న గింజలు కలెక్ట్ చేయడం కూడా చాలా కష్టం, వచ్చి కింద పడి అదే బుషీగా అయిపోతుంది. చూడండి ఎంత బాగుంటుందో, కాడలు లేతగా ఉంటాయి అసలు, మంచిగా అట్లే కట్ చేసి వేసేసుకోవచ్చు.
చూడండి గింజలు పడి ఎంత బాగా ఇక్కడ వచ్చింది, ఇది వచ్చింది, ఇది బాగుంది కదా. అది మల్టీ బ్రాంచెస్ వచ్చేస్తుంది. అది అక్కడంతా వచ్చినాయి, ఇక్కడ వచ్చినాయి, ఇదంతా ఫస్ట్ అక్కడే ఉండింది. ఇవి గింజలు పడి వచ్చిండేది, అక్కడంతా పడ్డాయి, అదంతా ఉన్నాయి. ఇన్ని కొన్ని దొండకాయలు రావడం సొరకాయలు అల్లుకోవడం వల్ల, బట్ సొరకాయలు దండికి వచ్చేసాయి,
ఎందుకు అప్పుడు ఎన్ని దొండకాయలు
కిలోలు కిలోలు వస్తావు. నేను ఇదిగో సొరకాయ అయిపోయేంత వరకు ఇప్పుడు మనకి కొద్ది రోజులు దొండకాయలు బ్రేక్.
ఆ బుట్ట నిండిపోతుంది.
ఇంతలా ఉన్నా కూడా కాడ పుట్టుమని ఇరిగిపోతూ ఉంది. చూడండి ఎక్కడెక్కడ వస్తున్నాయో బండ సందులో ఇవంతా కూడా గింజలు పడి ఎంత మంచిగా ఉందో అసలు, చిన్న రోజా పువ్వులాగా ఉంది. ఇక్కడ చూడండి తీగ రోజా, నాటు వెరైటీ, తీగ వెళ్ళిపోద్ది, చాలా గుబురు గుబురుగా వచ్చేస్తాయి. ఎంత బాగున్నాయి కదా, రేపటికి వచ్చుతాయి ఇవి ఫుల్గా గుబురుగా. ఈ పూలు కూడా బాగున్నాయి, ఇక్కడ ఆరెంజ్ బాగున్నాయి. ప్రస్తుతానికి ఇది తెంపుదాం దేవుడికి. చూడండి ఎంత బాగుందో. ఫ్లవర్స్ కూడా నాకు చాలా ఇష్టం, కానీ కొన్ని ఉంటే తెంపబుద్ధి కాదు, అవి చెట్టుకే చూసుకోబుద్ధి అవుతుంది. ఎక్కువ ఉంటేనే తెంపు దేవుడికి పెట్టబుద్ధి అవుద్ది, కానీ అవి చెట్టుకుంటే అలా నవ్వుతూ ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ ఒకటి ఉంది. నాలాగా మీకు కూడా ఎవరికైనా అనిపిస్తుందేమో కమెంట్ చేయండి. చెట్టుకే పువ్వులు తెంపకుండా అలా చూసుకోవడం ఇష్టమా? కింద పడలేదు, మట్టి పైన చెట్టు పైన పడింది కాబట్టి తీసుకున్నా. ఈ పువ్వులు ఫ్లవర్ వాజ్కి పెట్టినాను కదా, అప్పుడు భలే ఇదిగున్నాయి. ఇది పింక్ కలర్ ముద్ద శంకు పింక్.
అదేం శంఖం పూలేనా?
ఆన్లైన్లో పది రకాలు అని చెప్పి డబ్బులు పెట్టి తెప్పిస్తే శంకు పూల గింజలు నాకు రెండే రకాలు బతికాయి, మిగిలినవి రాలేదు. ఇక్కడ ఉన్నాయి శంకు, నిన్న మనం కోసాం కదా. ఫ్లవర్ రోజా కూడా రేపటికి ఇచ్చుతుంది ఇది. నేను ఇంతకుముందు పువ్వులు ఎక్కువ వేసేదాన్ని కాదు, ఈ మధ్య నేను కూడా ఫ్లవర్స్ ఎక్కువ వేస్తున్నా. పాలినేటర్స్ రావాలి కదా.
Blue, white, pink, pink light pink, అది ముద్ద ముద్ద శంకు, ఇది సింగిల్ పెటల్.
ఇది కూడా వేరే వచ్చింది కదా అక్క. ఆ,
ఒకటి రాజీ అందుకుంటుంది, పట్టుకునేనా? ఇవి కూడా దేవుడికి చాలా బాగుంటాయి ఫ్లవర్స్. ఇవి మా ఎదురు షాప్ ఉంది కదా అక్కడ చంద్రకళ, తను బయట నుంచి నా హైట్లో ఉండే కొమ్మ తెచ్చి నాటింది ఈ మొక్క. అసలు అట్లే బతికేసింది, బయట నుండే అలా చెక్కేసింది అనమాట. జస్ట్ అత్తీమ జస్ట్ అలా చెక్కేసింది. అంత హైట్ ఉండింది, ఈ కొమ్మలు కూడా చిన్నగా ఉండినాయి, అంత హైట్ది అలా పెట్టేసింది. తన చేయి కూడా చాలా మంచిగా బతికేస్తాయి తన చేత్తో పెట్టేటివి. మా రాజుకి కూడా తెలియదంట, ఇది మేము చిన్నప్పుడు బుక్లో పెట్టి ప్రింట్ తీసేది. చిన్నోడికి కూడా చూపించాలి. వాళ్ళ టీచర్కి ఈరోజు చిల్డ్రన్స్ డేకి టీచర్ చాక్లెట్స్ గిఫ్ట్ లాగా ప్యాక్ చేసి తెచ్చింది అనేసి నేను టీచర్కి ఒక గ్రీటింగ్ తయారు చేసి ఇస్తాను మా అన్నాడు. సో దీంతో ఎంత ఈజీగా మనం ప్రింట్ చేసి గ్రీటింగ్ చేసుకోవచ్చో చిన్నోడికి చూపించాలి ఈరోజు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఆడు ఎట్లా సర్ప్రైజ్ అవుతాడో. బే దీంట్లో
ఆడుకుంటానా
చార్లీతో వద్దు నాన్న, అది బరికేస్తుంది.
అమ్మ? నేను ఇట్లా చేయి జాగ్రత్తగా ఆడుకుంటా, ప్లీజ్.
వద్దు వద్దు బంగారు. ఇది కొండపిండి ఆకు. ఈ మధ్య అసలు కొయ్యలేదు, చాలా మంచిది హెల్త్కి. మనము ఇది ఎక్కువ అవ్వదు ఆకని చాలామంది ఇంట్రెస్ట్ చూపించరు, అంటే కూరకి వేరే దాంతో కలిపి చేసేసుకోవచ్చు. వాటర్ స్పినచ్ ఉంది, మొన్న బాగా మొత్తం కోసేసాను కదా, ఇంకా పెరగలేదు. సో అక్కడక్కడ కొంచెం ఉంది, అది తీస్తున్నా. ఈ లోపల అంత పెరుగుతూ ఉంది. ఈ ఎండ లేక సరిగ్గా గ్రోత్ లేదనమాట ఈ లోపల, కానీ లేతగా బాగుంది. ఎండ తగిలే చోట పెద్ద పెద్ద ఆకులు వస్తా ఉంది చూడండి. ఇక్కడ ఉంది, తీగలాగా వెళ్ళిపోతుంది ఇది వదిలిపెడితే. చూడండి వేర్లు గడ్డలు వేసుకుంటూ తీగలాగా వెళ్ళిపోతుంది. ఒక్కసారి వేసినామంటే ఇంకా వస్తూనే ఉంటుంది. ఎండ సరిగా లేకుంటే ఇలా పురుగు వచ్చేస్తుంది. సో చాలా బాగుంటాయి, కానీ ఫ్లవర్స్ చేసుకోము, నాకు తెలియదు చేస్తారో లేదో. ఓకే, ఫ్లవర్స్ భలే అనిపిస్తున్నాయి కలర్ఫుల్గా. ఆకుకూర ఈడ పెడదాం. మట్టికాయలు వచ్చాయి, కనిపిస్తున్నాయా పాప? దగ్గర ఇక్కడ చూడండి, ఫుల్ చిన్న చెట్టుకి.
ఆ, ఎంత బాగా వచ్చినాయి కదా.
ఎప్పుడు చూడలే మట్టికాయల చెట్టుకి.
చూడలే. అంత
చాలా ఈజీగా పెరుగుతుంది ఇది.
అంత చిన్న చెట్టుకి.
అయ్యో చెట్టు లాగేసిన చిన్నది. ఇవి ఇంకా లేతగా ఉన్నాయి. ఇంకా ఇక్కడంతా ఉన్నాయి. ఇక్కడ చూడండి, దగ్గరికి చూపి. చాలా బాగా వస్తాయి మట్టికాయలు, ఈజీ పెంచటము. పెస్టిసైడ్స్ కూడా ఎక్కువ ఏం రావు, అన్ని ఆకుకూరలకు వచ్చినంత ఎక్కువ ఏం రావు. చిన్న చిన్నగా అసలు సైజ్ అయితే ఫైవ్ సిక్స్ ఫీట్. ఇంతకుముందు పాత సబ్స్క్రైబర్స్కి అయితే ఐడియా ఉంటుంది, సిక్స్ ఫీట్ పైన పెరుగుతాయి మొక్కలు. మనం పెంచినాము ఆల్రెడీ. బుట్టలు బుట్టలకి కిలోలు కొద్ది కోసాము కూడా. లేతగా ఉన్నాయి బాగా. ఇక్కడ చూడు, కనిపిస్తున్నాయా? చీకటి పడుతుంది ఇంకా. చాలా బాగుంటాయి ఇవి, లేతవి బీన్స్ లాగా ఉంటాయి అన్నమాట. ఎందులోకైనా వేసుకోవచ్చు, తాలింపు ఏ చేయాలని ఏం లేదు. నా ఫేవరెట్ అయితే మట్టికాయ కారం, శనక్కాయల పిండి వేసి పాతకాలం మెథడ్ మట్టికాయ కారం చాలా ఇష్టం నాకు. ఇక్కడ అయిపోయినాయి. అటుపక్క ఇంకా కొన్ని ఇదిగోండి, అన్నీ లేతగే ఉన్నాయి బాగా. ఇవి చి- మరీ చిన్నవి. ఇట్లా ఆకు ముడత వచ్చినట్లు వస్తుంది చీడ వీటికి కూడా. చాలే, ఓకే, ఇంత బాగా వచ్చాయి చూడు. ఓకే, ఇక్కడ కస్తూరి బెండ వచ్చాయి. లాస్ట్ టైం కోసాం కదా, లేతగా ఉన్నాయి కొన్ని. సుమ్మో తొండ ఉంది పైన. బా ఇవి భలే గుచ్చుకుంటాయి అబ్బా, ముళ్ళు ముళ్ళు.
స్టాప్. కొన్ని పువ్వులు దేవుడికి మొన్న కోసాను కదా, ఆ రోజుటికి పెట్టేశాను. మా అమ్మమ్మ ఈ కాడలతో పాటు కొయ్యరు మీరు, నాకు దేవుడికి పెట్టేకి అవ్వదు. నాకు ఆన్సర్ ఎవరు చెప్పలేదు, మొన్న పెట్టిన రీల్లో అడిగాను, దేవుడికి బంతి పూలు పెట్టద్దు అంటున్నారు, ఎందుకు పెట్టకూడదు నాకైతే తెలీదు. ఇంత మంచి మెడిసినల్ వాల్యూస్, ఇంత మంచిగా స్మెల్ కూడా చాలా బాగుంటాయి, ఇవి దేవుడికి ఎందుకు పెట్టకూడదు, రీజన్ ఏమన్నా తెలిస్తే మీకు చెప్పండి. ఓకే, ఒక రోజుకి సరిపోయే బంతి పూలు కోసుకున్నాము. యాక్చువల్గా గన్నేరు పూలు వాడకూడదు, అసలు మంచిది కాదు. మొన్న ఒకసారి ప్రసాదంలో గన్నేరు పువ్వు వచ్చినప్పుడు, అంటే ప్రసాదంలో అంటే కొబ్బరిలో పువ్వులు పెట్టిస్తారు కదా దేవుడి దగ్గర, అది కొబ్బరి గిన్నెలో అలాగే ప్రసాదం పెట్టుకొని ఒక అమ్మాయి గన్నేరు పువ్వుతో పాటు తినడం వల్ల పాయిజన్ అయ్యి చనిపోయిందనమాట. సో గన్నేరు పూలు వాడకూడదు, బట్ అవైతే వాడుతున్నారు, ఇళ్ళ దగ్గర వేసుకుంటున్నారు. ఇది అండి ఇవాల్టి వీడియో, ఇవాల్టి హార్వెస్ట్. ఫుల్ సొరకాయలు అయితే ఫుల్ వచ్చేసాయి. ఇంకా కొన్ని దొండకాయలు, బెండకాయలు, షిలోన్ బచ్చలి, నార్మల్ బచ్చలి, చాలా వరకు పువ్వులు, ఇంకా ఆకుకూరలు, వాటర్ స్పినచ్ ఉంది మనకి, తర్వాత కొండపిండి ఆకు. ఇది ఇవాల్టి హార్వెస్ట్. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈసారి ఇంకా వీడియోస్ కంటిన్యూగా వస్తూనే ఉంటాయి మనవి. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support, thanks for watching. ఇన్ని రోజులు వీడియోస్ రావట్లేదు అని అడిగిన వాళ్ళకి, వెయిట్ చేసిన వాళ్ళకి చాలా చాలా సారీ అండి. ఈసారి ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. ఇంకా మటికాయలు చాలా బాగున్నాయి లేతగా. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. బాయ్.